Hi friends, welcome back to my channel. ఈరోజైతే మీ ముందు ఒకటి అన్బాక్సింగ్ అయితే చేస్తున్నామండి. నేను కూడా ఇది ఫస్ట్ టైం అయితే ఇలా అయితే ఆర్డర్ చేశాను. చూడాలి ఇంకెలా వస్తుంది ఏంటి అనేది చూడాలన్నమాట. ఇన్ని రోజుల నుంచి అనుకున్నాను చేయాలి చేయాలి అని అనుకున్నాను, కానీ అవి ఎలా వస్తాయో తెలీదు అని చెప్పేసి అయితే చాలా టైం అయితే పట్టింది. కానీ ఆఖరికి అయితే నేనైతే బుక్ చేశాను, ఇంటికి కూడా వచ్చేసింది. నేను మా ఫ్రెండ్ అయితే బుక్ చేశాను అనమాట, ఇద్దరి కోసం అనేసి. ఇది డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్ అయితే తీసుకున్నాం మేము. కాస్ట్ అయితే చాలా తక్కువ అయితే పడింది. కానీ ఈ మొక్కలు online lo book చేస్తే ఎలా వస్తాయేమో అనుకున్నాము, కానీ పర్లేదు బాగానే వచ్చాయి. ఇంకా ఇది చూసినప్పుడు అయితే నెక్స్ట్ టైం ఇంకేదైనా బుక్ చేసుకోవచ్చులే అని అంత అనిపించింది. కానీ ఇది డ్రాగన్ ఫ్రూట్ కదా, ఇది వాటర్ పోయకపోయినా కానీ బాగానే ఉంటుంది అనేసి అనుకున్నాము. ఇంకా వేరే అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, ఫైవ్ డేస్ అంటే వాటర్ లేకుండా ఎలా ఉంటాయో అనేసి అనుకున్నాము. ఇవి అండి డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్ అన్నమాట. ఇవి చాలా తక్కువ కాస్ట్ అయితే పడింది, వన్ సిక్స్టీ అని చూపించారు. అయితే ఆన్లైన్ పేమెంట్లో అయితే వన్ ఫార్టీ అయింది. వన్ ఫార్టీకి అయితే ఎయిట్ ప్లాంట్స్ అయితే ఇచ్చారనమాట. ఇవైతే రెండు కలర్స్, పింక్ అండ్ ఎల్లో. చూడండి బాగానే ఉన్నాయన్నమాట. ఇవి పక్క నుంచి ఇంకొక బ్రాంచెస్ కూడా అయితే వస్తున్నాయి. నేను ఫోర్ తీసుకున్నాను, మా ఫ్రెండ్ కూడా ఫోర్ తీసుకుందనమాట. ఇవే అండి చూడండి వేర్లు ఉన్నాయి. ఇంకా తనైతే వాటర్ అయితే వేసింది, ఎందుకంటే చా ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత అయితే కొరియర్ మన ఇంటికి వచ్చింది కదా, ఇంకా ఎలా ఉంటుందో అనేసి అయితే వాటర్ అయితే ఫస్ట్ స్ప్రే అయితే చేసాము. ఇంకా చేశాక నేను చూశాను అనమాట, ఇంకా బాగానే ఉన్నాయి, వేర్లతో అయితే బాగానే ఇచ్చారు. ఇంకా నేనైతే ఇంటికి తీసుకొచ్చి అయితే వీటిని అయితే గ్రో బ్యాగ్స్లో అయితే పెట్టుకుందాం అనేసి అయితే తీసాను. ఇంకా చిన్న చిన్న కవర్లో అయితే పెట్టించారు. దీని చుట్టూ అది ఇట్లా మట్టి, ఆ వేర్లకు ఇట్లా మట్టి అయితే పెట్టేసి మనకైతే కొరియర్ చేశారు. చూడండి వేర్లు కూడా ఇంకా బాగానే ఉన్నాయి. ఇది ఎడారిలో పెరుగుతుంది కదండి డ్రాగన్ ఫ్రూట్. వీటికి వాటర్ కూడా ఉండకపోయినా పర్లేదు, మనం ఎప్పుడో ఒకసారి పోస్తూ ఉండాలన్నమాట. ఎక్కువ వాటర్ అయితే ఇవ్వద్దు ఈ ప్లాంట్స్కి అయితే. ఇంకా నేను గ్రో బ్యాగ్లో అయితే పెట్టుకుంటున్నాను. ఇది ఆల్రెడీ మిక్స్ అయితే చేసి పెట్టుకున్నాను మట్టిని అయితే. ఇంకా దాంట్లోనైతే ఒక్కొక్క గ్రో బ్యాగ్లో రెండు రెండు అయితే పెడుతున్నాను. ఇందులో అయితే సాయిల్, ఇసుక, అది కోకోపీట్, వర్మీ కంపోస్ట్, పశువుల ఎరువు అయితే వేసి పెట్టుకోవాలి. ఎక్కువైతే కొంచెం ఇసుకనే ఉంచుకోవాలండి, ఎడారిలో ఉంటుంది కదా ఈ ప్లాంట్, అందుకని ఇసుక అయితే వేసుకోవాలి మట్టిలో అయితే.
ఇలా ఈ రెండు ప్లాంట్లు అయితే నేను గ్రో బ్యాగ్లో అయితే పెడుతున్నాను. ఇవి వచ్చేసి ఒకటి పింక్ కలరు, ఒకటి ఎల్లో కలర్ అయితే ఉంటుంది. ఇవి కలర్స్ అయితే తెలియదు కాబట్టి ప్రస్తుతానికైతే నేను ఫోర్ ప్లాంట్స్ తీసుకున్నాను. నేను ఫోర్ తీసుకున్నాను, మా ఫ్రెండ్ ఫోర్ తీసుకుందనమాట. మీకు కూడా కావాల్సిన వాళ్ళు ఉంటే తీసుకోండి. లింక్ అయితే కింద ఇస్తానండి, చూడండి. వీటికి ముళ్ళులు ఉన్నాయి కదా, కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకోండి. ఆల్రెడీ నాకు కుచ్చుకున్నాయి, చూసుకొని అయితే పెట్టుకోండి. వీటికైతే కొంచెం పెద్ద ప్లా పెద్ద కంటైనర్సే కావాలి. నా దగ్గర ఈ రెండు ఉన్నాయి కాబట్టి ఇందులో అయితే పెడుతున్నాను. కొంచెం పెద్ద కంటైనర్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ అయితే నేను రీపాటింగ్ అయితే చేస్తాను. ఇవి వన్ ఇయర్ అయితే పడుతుంది వీటికి ఫ్రూట్స్ అయితే రావడానికి, వన్ ఇయర్ అయితే పడుతుంది మ్యాక్సిమమ్. అప్పటి వరకు అయితే మనము వీటికైతే పోషకాలు అయితే ఇస్తూ ఉండాలి. ఇక కింద మట్టి ఉందని చెప్పేసి ఇలా తీసి ఆ వేర్లను అయితే అందులోకి అయితే పెట్టేసి మట్టి అయితే పైనుంచి కప్పాను. ఇది ఏంటంటే ఒక ఫస్టే మనం ఒక పెద్ద కంటైనర్ తీసుకొని దాంట్లో అయితే మధ్యలో ఒక కట్టె అన్న పెట్టుకోండి, సపోర్ట్గా పెట్టుకొని చుట్టూ అయితే ఇలా నాలుగు ప్లాంట్స్ అయితే పెట్టుకోవాలి.
ఎవరు తిరగని చోట.
పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే అవి ముళ్ళులు ఉంటాయి కదా, గుచ్చుకు ఉంటాయి, అందుకనేసి మనం సైడ్కి అయితే పెట్టుకోవాలి. ఇంకా నా దగ్గర కంటైనర్ లేదు కాబట్టి నార్మల్గా అయితే ఇందులో పెడుతున్నాను. పెద్ద కంటైనర్ తీసుకున్నాక నేనైతే ఒక చివర్లో అయితే పెట్టేస్తాను. దాన్ని ఇంకా దాన్ని డిస్టర్బ్ చేయకుండా జరపకుండా అయితే అలా పెట్టేసి ఉంచుతాను. ఆ వీడియో అయితే చేస్తానండి నేను పెద్ద కంటైనర్ తీసుకున్నప్పుడు. మళ్ళీ అయితే ఒకసారి అయితే నేను వీడియో అయితే పెడతాను. ఇలా అయితే నేను ఈ ప్లాంట్స్ అయితే పెట్టేసుకొని వాటరింగ్ అయితే ఇచ్చేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇదే ఫ్రెండ్స్, ఇలా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వన్ ఇయర్ మనం వెయిట్ చేయాలి డ్రాగన్ ఫ్రూట్స్ కోసము. చూడాలి ఎలా వస్తాయో. ఇక్కడైతే పెట్టేశాను అనమాట. ఇంకా వాటరింగ్ అయితే ఇచ్చేసాను కొన్ని. Bye friends.